కీలక శాఖల్లో ఫైళ్లు దహనం సంఘటనలు చూస్తుంటే గత ycp పాలనలో చేసిన అవినీతి అక్రమాల జాడలు లేకుండా చేసేందుకు తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ycp పాలనపై పలు శాఖలకు సంబంధించి శ్వేతపత్రాలు విడుదల చేసింది. దీంతో రాజకీయ నేతల కన్నా ఆయా శాఖల్లో కీలక బాధ్యతలో పనిచేసిన అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏ క్షణంలోనైనా ఆధారాలు దొరికితే జైలు తప్పదు అన్న భావనలో ఉన్నారు. ఇప్పటికే ias, ips అధికారులను పక్కన పెట్టి వారిపై పరోక్ష విచారణలు జరుపుతోంది. ఈ నేపథ్యంలోనే కీలక శాఖలు అంటే భూములు, మద్యం, polavarampproject, దేవాదాయ శాఖలకు సంబంధించిన ఫైళ్లను దగ్ధం చేస్తున్నారు. ఏదైనా ఒకసారి జరిగితే అది ప్రమాదం అనుకోవచ్చు. వరుసగా ఇప్పటికీ నాలుగు సార్లు కీలక శాఖలకు సంబంధించి ఫైళ్లు దహనం చేశారు. అయితే కూటమి ప్రభుత్వం దీనిపై మొదటిలోనే స్పందించి ఉంటే మరో సంఘటన జరిగి ఉండేది కాదు. కాస్త ఆలస్యంగా స్పందించడంతో మరికొన్ని కీలక శాఖల్లో దస్త్రాలు దహనమయ్యాయి. ఏపీలోని ప్రభుత్వ కార్యాలయాల్లో వరుసగా files దగ్ధం సంఘటనలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. చిత్తూరు జిల్లా madanapally లో files దగ్ధం సంఘటన మరువక ముందే శనివారం tirupathiలోని టీటీడీ పరిపాలనా కార్యాలయం, polavarampproject కార్యాలయాల్లో files దగ్ధమయ్యాయి. tirupathi, polavaramfiles సంఘటనలు దుమారం రేపాయి. అలాగే పర్యావరణ శాఖకు చెందిన ఫైళ్లను విజయవాడలోని కరకట్ట ప్రాంతంలో దగ్ధం చేశారు. madanapally సబ్ కలెక్టర్ కార్యాలయంలో files కాల్చివేతకు సంబంధించిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశంలోని ఏపీ చుట్టుపక్కల రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి ramachandrareddy ఈ సంఘటనకు పరోక్షంగా కారకుడని ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేసింది. ఇద్దరు డిప్యూటీ కలెక్టర్లు, మరో యూడీసీని సస్పెండ్ చేసింది. దీనిపై రెవెన్యూ సెక్రటరీ ఆర్పి సిసోడియా ప్రత్యేకంగా దర్యాప్తు చేసి ప్రభుత్వానికి report ఇచ్చారు. రెండు వేల నాలుగు వందల నలభై files కాలినట్లు అధికారులు గుర్తించారు. కావాలని ఫైల్స్ను తగులబెట్టారనేది సిసోడియా రిపోర్టులో స్పష్టమైంది. madanapally సంఘటనలో ఫైల్సే కాకుండా కంప్యూటర్ హార్డ్ డిస్కులు కూడా కాల్చివేశారు. వేల ఎకరాల భూములు స్వాహా చేశారని, ఆ రికార్డులు మాయం చేసేందుకే ఈ సంఘటనకు పాల్పడి ఉంటారని ప్రభుత్వం తరపున మంత్రులు, ఎమ్మెల్యేలు విమర్శలు గుప్పించారు.
ఈ నెల పదిహేడున తిరుపతిలోని టీటీడీ పరిపాలనా కార్యాలయంలో ఇంజనీరింగ్ విభాగం డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ భాస్కర్ క్యాబిన్లోని పలు కాగితాలు కాలిపోయాయి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేస్తారని, ఆ దీపారాధన చేసి వెళ్లిన తరువాత నూనె ఫైల్స్పై పడి కాలిపోయి ఉంటాయని, కావాలని చేసిన అగ్ని ప్రమాదం కాదని, సమాచారం కంప్యూటర్లలో నిక్షిప్తంగానే ఉందని కార్యాలయ సూపరింటెండెంట్ సెలవిచ్చారు. నిజానికి టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో అవకతవకలు జరిగాయని భావించిన ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. విజిలెన్స్ విచారణ జరుగుతున్న సమయంలో files కాలిపోవడం చర్చనీయాంశంగా మారింది. మొత్తం పదమూడు ఆలయాలకు సంబంధించిన రికార్డులు కాలిపోయినట్లు అధికారులు భావిస్తున్నారు. polavarampproject పరిపాలనా కార్యాలయం ఆవరణలో files తగులబడిన సంఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపితే కాని వాస్తవాలు వెలుగుచూస్తాయని నాయకులు చెప్పటం విశేషం. ఇక్కడ కాలిన కాగితాలు చిత్తు కాగితాలని, అవి ఎందుకు పనికిరావని స్థానిక ఉన్నతాధికారి చెప్పటం విశేషం. పోలవరం ఎడమ ప్రధాన కాలువకు సంబంధించిన దస్త్రాలను నిర్వాసితులకు పరిహారమిచ్చే విషయంలో అవినీతి చోటు చేసుకుందని, అందుకే ఈ files దగ్ధం చేసినట్లు tdp వారి ఆరోపణ. ఈ files దగ్ధం కేసులో నలుగురు ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు పడింది. Special revenue inspector K Kalajyothi, office subordinate K Rajasekhar, senior అసిస్టెంట్లు కె నూకరాజు, కారం బేబీలను సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదివారం ఉత్తర్వులిచ్చారు. ఇటీవల పర్యావరణ శాఖలోని files విజయవాడలోని బందరు కాలువ కట్టపై కాల్చారని పలు ఆరోపణలు వచ్చాయి. పర్యావరణ శాఖలో చోటు చేసుకున్న అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు ఫైల్స్ను అధికారులే కాల్చివేశారని వచ్చిన ఆరోపణలపై స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విచారణకు ఆదేశించారు. ఇవి కూడా వేస్ట్ పేపర్స్ అని, పనికిరాని పేపర్లను ఇక్కడ పడేసి కాల్చివేశారని అధికారులు తప్పించుకున్నారు. ఏది ఏమైనా files దగ్ధం సంఘటనలు ఒక ప్రణాళికాబద్ధంగా జరుగుతున్నాయని విశ్లేషకులు చెప్తున్నారు.